భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాత నగర్ లో సోమవారం నాడు దారుణం చోటు చేసుకుంది. పిడుగుపడి ప్రమాదవశాత్తు పదిహేను మేకలు మృత్యువాత పడ్డాయి.
సుజాత నగర్ అంబేద్కర్ నగర్లో కేసుపాక పుల్లయ్యకు చెందిన మేకల్ని రాఘవాపురం రోడ్లోని జామాయిల్ తోటలో మేత మేపుతుండగా మధ్యాహ్నం సుమారు మూడు గంటలకు ఆ ప్రాంతంలో పిడుగుపడడంతో పదిహేను మేకలు మృతి చెందాయి. చనిపోయిన మేకల విలువ సుమారు రెండు లక్షల రూపాయలు ఉంటుందన్నారు. ఈ మేకలే జీవనాధారంగా బ్రతుకుతున్నటువంటి పుల్లయ్య కుటుంబం కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. సర్వం కోల్పోయిన తమ కుటుంబాన్ని ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ఇచ్చి ఆదుకోవాలని బాధిత కుటుంబం వేడుకుంటున్నారు.
ఈరోజు మన సుజాత్ నగర్ మండలంలో దారుణ దుర్ఘటన జరిగింది. ఎందుకంటే ఈరోజు ఇంతకుముందే మూడు గంటల ఇరవై నిమిషాలకి బతుకు తెరువు కోసమై మేకలు పెంచుతూ జీవనం గడిపిస్తున్న కేసుపాక పుల్లయ్య గారు మన సుజాత్ నగర్ మండలం సుజాత్ నగర్ గ్రామంలోనే మేకలను మేపుకుంటూ ఈ వర్షం పడుతున్నాయి కదా అని ఇటు వచ్చేవారికి ఈ చెట్టు కింద ఇంతకుముందే పిడుగుపడి మరి దగ్గర దగ్గర కనీసం ఒక పదిహేను శాలతల మేకల వరకు చనిపోయినాయి. మరి ఆయన జీవాధారానికి మరి ఇప్పుడు ఏమాత్రం కూడా లేకుండా అయిపోయింది. కాబట్టి వాళ్ళు మరి కార్యదీలిన పెద్దవాళ్ళు మరి వెంటనే వీటిని అధికారులు స్పందించి మరి వారికి తగిన ఎక్స్ప్రెస్ ఇచ్చి వారిని ఆదుకోవాలని, వారి కుటుంబాన్ని ఆదుకోవాలని సవనీయంగా మేము మనవి చేసుకుంటున్నాం. మరి ఎందుకంటే ఈ రోజున దగ్గర దగ్గర ఈ చూసుకుంటే దగ్గర దగ్గర ఒక మూడు లక్షల రూపాయల వరకు, ఒక రెండున్నర లక్షలు మూడు లక్షల వరకు జరిగే ఒక మేకలు మొత్తం కూడా చనిపోవడం జరిగింది. వారి ఉపాధి కోల్పోయారు కాబట్టి వారికి వెంటనే మరి ఈ యొక్క పరిష్కరించి వారికి ఎక్స్ప్రెస్ అందజేయాల్సిందిగా మరి అధికారుల్ని విజ్ఞప్తి చేస్తున్నాము.
మేక మొత్తం తీరా.
ఇది భాస్కర సేవ చేయి.
అటు అటు కూడా కాలువలు కూడా ఉన్నాయి.
అన్ని అన్ని తీసి భాస్కర సేవ చేయి. జనాలు కూడా.
జమాయిల తోటకి వెళ్ళి.